అన్ని జాబ్లో ఏదో ఒక రూపంలో ఏదో ఒక విషయం ఉంది. దాన్ని మనం హ్యాండిల్ చేసే విషయంని మనం కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే దాన్ని మేనేజ్ చేయాలి. దానికోసం జాబ్ని వదిలేయలేము కదా.
అవును.
సో మనం ఉండే జాబ్ని ఎంత బెస్ట్ మనం చేయగలుగుతామని మనం చూసుకోవాలి. సో స్ట్రెస్ ఉంది అనేసి జాబ్ వదులుకోలేము. సో అదే జాబ్ కంటిన్యూ చేస్తూ హెల్త్ని పాడు చేసుకోలేము. అప్పుడు ఏం చేయాలో మనకు వచ్చే ఒక డైలీ ఒక 30 మినిట్స్ వాకింగ్ అనేది పెద్ద విషయం కాదండి, మనం అనుకుంటే చేయగలుగుతాము. జాబ్లో కూడా కంటిన్యూస్గా ఒక 4 అవర్స్ 5 అవర్స్ కూర్చునే జాబ్ ఉందనుకోండి, ఒక 1 అవర్ కూర్చున్న తర్వాత జస్ట్ లేచి ఒక 5 మినిట్స్ అటు పోయి వాకింగ్ వచ్చి మరి చేయొచ్చు. ఈ 5 minutes in between break also will make a huge different actual. అది చాలా మందికి తెలియదు. మనం 5 అవర్స్ కూర్చోవడం అంటే పొద్దున ఎక్సర్సైజ్ చేసేసి 12 అవర్స్ కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు. పొద్దున ఎక్సర్సైజ్ కొద్దిగా టైం తగ్గినా మధ్యలో మధ్యలో 1 అవర్కి ఒకసారి ఒక 2-3 మినిట్స్ అటు వాకింగ్ పోయి పైకి ఎక్కి దిగి మెట్లు ఉంటే, లేదు ఒక 2 మినిట్స్ అటు పోయి రావడం, లేదు ఎక్కి ఒక 4-5 మినిట్స్ లేచి కూర్చోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న exercise also will help a lot. So కంటిన్యూస్గా కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు. మనకి ఎక్కడల్లా పాసిబిలిటీ ఉందో, నేను చెప్పినవన్నీ చిన్న చిన్న విషయాలు, ఒక 1.5 అవర్స్కి ఒకసారి ఒక 2 మినిట్స్ అటు ఇటు పోయి రారాదు, ఈజీగా పోయి రావచ్చు కదా.
అవును.
మనం అలా మనం ఒక అలామ్ లాగా పెట్టుకొని, రిమైండర్ లాగా పెట్టుకొని మనం చేస్తూ ఉంటే డెఫినెట్గా some amount of calorie expenditures ఉంటుంది. ఇంకొకటి వీకెండ్లో మనం హాఫ్ అన్ అవర్ బదులు 1 అవర్ చేయొచ్చు.
అవును.
ఇప్పుడు మనం ఒక 2-3 డేస్ పోలేమంటే నెక్స్ట్ డే టైం ఉందనుకోండి, ఆ రోజు 1 అవర్ మనం ఎక్కువ టైం స్పెండ్ చేసి చేసుకోవచ్చు.
అవును.
సో మనం వాకింగ్ చేయాలని డిసైడ్ చేస్తే ఖచ్చితంగా మనం ఏదో ఒక టైంలో చేసుకోవచ్చు. దానికి తగ్గినట్టు మన లైఫ్ స్టైల్ని అడ్జస్ట్ చేసుకోవడం.